ఇక్కడ పనిచేసే వారికి ఆయన ఎందుకు వెళ్ళాడో, ఎందుకు వస్తున్నాడో, ఎంత ఇచ్చాడో అన్నీ ఇక్కడ తేటగా రాయబడి ఉంది. అక్కడ చాలా గుప్తంగా, చాలా మర్మంగా ఉన్న ఈ విషయాలు. అయినా కూడా వాళ్ళు అనిపించుకున్నారు బల నమ్మకమైన మంచి దాసుడా అని. ఇక్కడ రాజకుమారుడు ఎందుకు వెళ్ళాడు? రాజ్యము సంపాదించుకోవడానికి వెళ్ళాడు. రాజ్యము సంపాదించుకోవడానికి. అక్కడ యజమానుడు ఎందుకు వెళ్ళాడో తెలీదు. ఇక్కడ రాజ్యము సంపాదించుకొని, ఒకటేమో రాజ్యము సంపాదించుకోవాలా, తర్వాత మరల రావాలనని. ఎక్కడికి వెళ్ళాడు? మత్తయి సువార్త 20 అధ్యాయంలో యజమానుడు ఎక్కడికి వెళ్ళాడు? ఆయన కూడా దూర దేశం, దేశాంతరం. రెండు ఒకటే, యజమానుడు రాజకుమారుడు.